చనిపోయేలోపు ఒక్కసారైనా దర్శించవలసిన 7 హిందూ దేవాలయాలు. ఇక్కడికి వెళ్తే మీ జీవితమే మారిపోతుంది. హిందువులు ముక్కోటి దేవతలను పూజిస్తూ ఉంటారు. అయితే భారతదేశంలో కొన్ని వేల లక్షల హిందూ దేవాలయాలు అయితే ఉన్నాయి. అయితే వీటిలో కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటి చారిత్రక వైభవాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపెడుతున్నాయి. అయితే ఇందులో మనం చనిపోయేలోపు ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన ఆలయాలు దక్షిణ భారతంలో 7 ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, తిరుపతి. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. అయితే ఇది ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన ఆలయంగా ఉంది.
తిరుపతి వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం, భక్తుల కోరికలు తీర్చే స్వామి. ధనం, ధైర్యం, ధర్మం మూడు ప్రసాదాలు కలిపింది కాబట్టి మనం చూడవలసిన ప్రదేశం.
రెండవది మీనాక్షి అమ్మవారి ఆలయం. ఇది తమిళనాడులోని మదురైలో ఉంది. అయితే ఇది 45 ఎకరా విస్తీర్ణంలో ఉంది. మీనాక్షిదేవి పార్వతి అవతారం. సుందరేశ్వరుడికి అంకితమైన ఈ ఆలయం శక్తి, ప్రేమ, దైవిక దాంపత్యానికి చిహ్నం. మూడవది శ్రీరంగం రంగనాథ స్వామి ఆలయం. ఇది కూడా తమిళనాడులోనే ఉంది. అతిపెద్ద హిందూ దేవాలయాల ప్రాంగణంలో ఉంది.
భూలోక వైకుంఠంగా పిలువబడే మహాక్షేత్రం. 108 దివ్య దేశాలలో ఒకటి. మోక్ష మార్గానికి ద్వారం అని ఇక్కడి నమ్మకం.
నాలుగవది విరూపాక్ష దేవాలయం, హంపి. ఇది కర్ణాటకలో అత్యంత ప్రాచీనమైన 7వ శతాబ్దానికి చెందినది.
శతాబ్దాలుగా నిరంతర పూజలతో వెలసిన శివాలయం. ఇక్కడ రాయి కూడా చరిత్రను మాట్లాడే ప్రదేశం ఇది. కాలాన్ని జయించిన భక్తి సాక్ష్యంగా నిలిచింది.
ఐదవది బృహదీశ్వర ఆలయం. ఇది తమిళనాడులోని తంజావూరులో ఉంది. అయితే ఇది యునెస్కో గుర్తింపునైతే సాధించింది.
వెయ్యేళ్ల చరిత్రను మోసే శివసన్నిధి. ఇక్కడి 216 అడుగుల ఎత్తైన శిఖరం, ఏకశిలతో చెక్కిన భారీ నంది విగ్రహం ఉంది. శిలలలో దాగిన శివశక్తి.
ఆరవది అనంత పద్మనాభ స్వామి ఆలయం. ఇది కేరళలోని తిరువనంతపురంలో ఉన్నది.
విష్ణుమూర్తి అనంతశయన భంగిమలో ఉన్న 18 అడుగుల భారీ విగ్రహం. సంపద, శాంతి రెండిటికి మూలం ఈ టెంపుల్.
ఏడవది రామనాథ స్వామి ఆలయం. ఇది తమిళనాడులోని రామేశ్వరంలో ఉంది.
రామభక్తికి శివ ఆశీర్వాదం లభించే పుణ్యక్షేత్రం. పాప విమోచనానికి ప్రసిద్ధి చెందినది ఈ రామేశ్వర ఆలయం. చార్ధామ్ యాత్రలో ముఖ్య స్థానం ఇది. ఈ 7 ఆలయాలు శివ, శక్తి, విష్ణు త్రిమూర్తుల దర్శనం జీవితానికి సంపూర్ణ సమతుల్యతనిచ్చే దైవానుభూతి. అందుకే ధర్మం, భక్తి, మోక్షాన్ని లభించే ఈ 7 హిందూ దేవాలయాల దర్శనాలు చేస్తే జీవితమే ఒక యాత్రగా మారుతుంది. ఈ 7 ఆలయాలు కేవలం దర్శనాలు కాదు, జీవితాన్ని మార్చే అనుభవాలు. అందుకే అందరూ ఓం నమ శివాయ, జై శ్రీమన్నారాయణ అని కామెంట్ అయితే చేయండి.
మీరు ఈ 7 దేవాలయాలలో ఏ దేవాలయాలను మీరు దర్శించారో తప్పకుండా కామెంట్ అయితే చేసి, లైక్ అయితే చేసి, షేర్ అయితే చేయండి.